రేవంత్ రెడ్డి నాయకత్వం.
మహేష్ అన్న నాయకత్వం. సునీల్ అన్న నాయకత్వం. సునీల్ అన్న నాయకత్వం.
రెడ్డి నాయకత్వం. సునీల్ నాయకత్వం. ఈరోజు మోర్తాడ్ మండలం మోర్తాడ్ పట్టణ గ్రామంలో ఉపాధి హామీ నిధుల కింద ఎన్ఆర్ఈజీఎస్ ఫండ్స్లో మోర్తాడ్ పట్టణంలో 9 పశువుల షెడ్లు మంజూరు చేయించుకోవడం జరిగింది. ఈ మంజూరుకి సహకరించిన గౌరవ పెద్దలు బాల్కొండ ఇన్ఛార్జ్ సునీల్ అన్న గారు, ఇన్ఛార్జి మంత్రి సీతక్క గారికి మోర్తాడ్ పట్టణ రైతుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం అంటానే పేదల కోసం ఆర్నిశలు కష్టపడుతున్నటువంటి ప్రభుత్వం. ప్రజాపాలన అంటే ధనవంతుడు ఎలాంటి అన్నం తింటాడో పేదవాడు కూడా అలాంటి అన్నం తినాలన్న సంకల్పంతో సీఎం రేవంత్ రెడ్డి గారు సన్నబియ్య పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా పేద ప్రజలు అక్కడక్కడ కిరాయిలు ఉంటూ తాట్పత్రాలు కట్టుకొని గుడిసెలు వేసుకొని ఉంటే 10 ఏళ్ళు ఆనాడు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క గృహ కూడా మంజూరు చేయించలేకపోయింది. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఎక్కడైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళకి పార్టీలకు అతీతంగా, మా పార్టీ అని కాకుండా పార్టీలకు అతీతంగా కూడా ఈ రోజు వాళ్ళకి శాంక్షన్ ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టించి మరి గృహ ప్రవేశాలు చేసుకోవడం కూడా జరుగుతుంది. ఈ పేద ప్రజల తరపున సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్!
గత ప్రభుత్వం 10 సంవత్సరాలు తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించింది. ఆ రోజు వ్యవసాయం నిర్లక్ష్యానికి గురైంది. ఒక్కరోజు కూడా గత ప్రభుత్వం ఒక్కరోజు కూడా వ్యవసాయ పనిముట్లు ఇవ్వలే, పశువుల షెడ్లు ఇయ్యలే, కల్లాలు ఇవ్వలే. ఇవాళ రైతు ప్రభుత్వం ఏర్పడింది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రైతుల వైపు చూస్తుంది. రైతులకు అనేక సబ్సిడీలు ఇస్తుంది. ఇవాళ పనిముట్లు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ పశువుల షెడ్లను కూడా ఇవాళ శాంక్షన్ ఇవ్వడం జరిగింది.